అదేవిధంగా విధంగా మండలం కుర్మా సంఘం ఓకే నెక్స్ట్ రవాణ చాలా అదే విధంగా వినోద్పటి రాణ గారు కూడా మన కాశీ సన్మానం చేసిన కోరుతున్నాము అదేవిధంగా మన రైత నాయకుడు కూడా జగన్ సన్మానం చేసి కోరుతున్నాం

सो एक्चुअली आई डू डोंट नो प्रॉपर अबाउट दिस सिचुएशन बट आई सरगेसन आई वुड लाइक टू गिव यू सम सजेशंस अबाउट क्रूमा ओके नाना कादर आपको क्रूमा से सुना मित्रा गांधी नमस्ते मैनेजर ये था सारेज हमें चन मानते नमा गांधी धन्यवाद बोलिसन ओके मैं गाना नहीं सुनती దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్న కురుములు ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం కురుములు ఉన్నారు కానీ ఏ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఏ పండగ కానీ ఏ చిన్న విషయం చేసినా కుటుంబాల ముందు కానీ కుండలు దీంట్లో కూడా పైగా పండుగ కుళ్ళు మన నాటి వాళ్ళు బాగా పాటోళ్ళు ప్రతి ఇరవైలో అంటే కురువుల అన్ని పాల్గొండాలని కుడుమే విలువ కాబట్టి కుటుంబ విలువ ఉండాలంటే అందరం ముందుగా ఒక ఐక్యంగా ఉండాలి కలిసి పెట్టుకున్నప్పుడే సాధించడం కాబట్టి సాయంత్రం కోసం ఐక్యంగా ఉండాలని చెప్పేసి ప్రతి బిజెట్ కానీ ప్రతి కానీ కానీ జిల్లా కానీ కార్యాలయం ఏర్పాటు చేసుకోవడం ఇక కార్యాలయం ఏర్పాటు చేసుకుంటున్నాం కార్యాలయం ఏర్పాటు చేసుకుంటున్నాం కానీ ఏదో డబ్బులు వస్తున్నాయి ఏమో తిరిగిపోవడం కాదు అందరం కలిసి కట్టిగా ఉంది ఏదేమో పని సాధించడానికి ఏర్పాటు చేయాలని చెప్పేసి కార్యక్రమంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది చిన్న విషయం చెప్తుంది నేను ఏంటంటే ఇప్పుడు బియ్యంకింగ్ ఉంది ఆ బియ్యం అనేది మనం పాయసం అయ్యారు అదే ఒక వేస్తే అన్నం అయ్యారు అదే బొగ్గులు పొగ్గు చేయబడంట అదే పసుపు పడితే అక్షిక

కూడా ఇన్సూరెన్స్ రావచ్చు కూర్గోరదు ఎందుకంటే ఈ రోజులుతున్నామని పనుకుంటున్నాం సార్ ఈ రోజు మనకు ఇక్కడ గీత కార్మికులకు గీతా కార్మికులకు బీధి కార్మిలకు నలభై సంవత్సరాలకి కుటుంబ సంఘంలో ఉన్న కురులకు కూడా నలభై సంవత్సరాలకి పింఛన్ కావాలి సార్ ఎందుకంటే మీరు మరియు నేనుకుంటూ మొక్కలు చెప్పాలని అయిపోతే సార్ నలభై సంవత్సరాలకు కాబట్టి ఈ కుటుంబాలకు కూడా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మన అధికారులు నాలుగు కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ అందులో మన ఆరోగ్యంలో మా పద్దా సార్ దగ్గర మా ఎంపీ సార్ దగ్గర మాకు చాలా చదువుంటది ఆ సమయంలో అడుపుతున్నాం సార్ మీరు అన్ని విధాలుగా ఆదుకుంటారని ఆశిస్తున్నాం సార్ మనము రాష్ట్రాల కుటుంబ సంఘానికి నడిపేంత శక్తి మన రాజకీయ పూర్వ యమక పూర్వ సంాయయకుల సార్ అది మీరు ఏమంటే మొత్తం అనేది ఇదీ మా కుల సంఘ బోర్డునికి ఎంపి ఫండ్ నుంచి ఒక 30 లక్షల ఫండ్ నుంచి ఒక లక్షలు అసిస్టెన్స్ సాయం ఆలస్యం అయిన మా కూడా మా పార్టీ పేరు ముందు <Gibson> <puncher> <what> మంచి చదువులు ఉండేవి మంచి ఇంట్రెస్ట్ తీసుకునేది మంచి విక్రమంగా సంపాదించుకోలేదు ఈ జీవితంలో పైకి అండి పైకి వచ్చే మీ యుత్వాలను తర్వాత మీ జనరేషన్ కంతోని తీర్చి గీచే సమాజంలో పెద్ద పోస్టులు పెద్ద పోస్టులు ఎరగాలే పెద్ద స్థానాన్ని ఎర్రాలే అని చెప్పేసి ఓకే పుపిస్తాం తెలియగా వాళ్ళ గురించి మీరు ఆ ఎవరో దూరంగా కష్టపెట్టారు అన్ని మంచి లక్ష్యాలు

సంవత్సరం ఆరోగ్యంగా పూర్తిగా మొత్తం కుల సంఘాలను విడదీసి మొత్తం హరీష్ రావు గారు అనే బాధ్యత అప్పుడు అంటే చాలా మంది చెప్పిన అన్ని కులాలు చాలా మంది ఎప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ప్రభుత్వం లేదు వాళ్ళు కూడా మొత్తం చూస్తుంది మైనార్టీ సోదరులు కూడా మైనార్టీలకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం జట్టి మీద అటువంటి మొత్తం టీఆర్ఎస్ కూడా దరికి కానీ అందరికీ అవగాహన వచ్చింది ఏంటంటే ఆయన వాళ్ళకు ముందు రాజకీయ నాయకులు యాచే ప్రభుత్వం యాచే సహాయం అని చెప్పేసి కావాలి ఎందుకంటే కాంగ్రెస్ అనుకోదే లేదు అలా నిన్నమొక స్టేట్మెంట్ ఇచ్చుసారు ప్రెస్ మీట్ ఇచ్చుసారు ఉత్తమమనుకుంటూ రాజకీయం రాజకీయ చేస్తున్నాడు కుల రాజకీయ

ఏ రోజు ఇవ్వండి కావాలి లాస్ట్ బైక్ చేసి అది ఆపగలర సుక్కుమార్ట్ రావడం అవ్వ ఆన్లైన్ చేసుకుంటున్నారు ఇంట్లో ఇస్తు అదే విధంగా రిసెంట్ కానీ రిసెంట్ కానీ మనీ ఒకటి ఇంకా అన్ని అన్ని కానీ వాళ్ళకి అర్థం కాలం ఏవి నేర్చుకోవడానికి లక్ష మొత్తం హిందీ చేస్తాను అన్ని నేర్చుకోవచ్చు ఏం చేస్తే ఆరెంస్కో ఒక్క రాష్ట్రం కలిపోతుండు ఆ శిలీపర్ అయిన ఆరెంగ్ స్టైల్ ನಾವು 49 ಮಿಲಿಯನ್ ಕೋಟ್ನಲ್ಲಿ ಸರ್ ಇನ್ವೆಸ್ಟ್‌ಮೆಂಟ್ ಏನು ಕೋಟ್ನಲ್ಲಿ लास्ट ಮಂತ್ ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿದೆ ಅಪ್ಲಿಕೇಶನ್ ಅದರ ವಿಷಯ ಏನಾಗ್ತಿದೆ ಬಿಲ್ ಬರೋದು ಬಿಡೋದು ಈಗ ఇంకా 80000 ರೂಪಾಯಿ ನಷ್ಟವಾಗಿದೆ ಕಾರ್ಯ ಆಲಸರ ಮಾಸ್ ಮಾಡ್ತಾರೆ ಆ 2% ಇರೋದು ಕೊಚ್ಚಿ ಬದಲಾಗದಕ್ಕೆ ಮುಂಚೆಂದ್ರೆೇವಲ 15% ಮಾತ್ರವಾಯ್ತಿದೆ ಆ ಸೂಚಿಸಿ 90% ಪ್ರಮೋತ್ಸನೆ ಸರ್ ಆದ್ದರಿಂದ ಮುಂದಕ್ಕೆ ಸರ್ವನಾಶದಿಂದ అక్కడ ఉన్న ఆ జీవిచి కలిసి ఏ సికానికి కూడా కష్టం అంటే చాలా మంచిగా ఇంకా ఉండే తప్ప మనకి సంక్షేమ ఇచ్చే వచ్చేలు ఒకటి ఇప్పుడు జీతాలు జీతాలు తీయాలని పరిస్థితి జీతాలు వేయాలంటే కూడా మనము కూడా మనం బాగా తీసుకొని వచ్చి జీతాలు వస్తుంది అయినా పరిశోత్ చాలా చేసుకుంది కట్ చేసుకుని బడ్జెట్లో కూర్చుని బల్లమేలా అన్నీ ఇచ్చి आई भी सुना फ्री अगर आई बंदरा जाते हैं कैसे नेटर उन्होंने लेवलिंग किया होते हैं पेरेंट्स उनका फ्री बनते हैं इतना टेंडी हम भी जाते हैं इस तरह क्या मार रहे हैं इसको చెప్పినట్టు కొంతమంది ఎస్టీలో తెప్పాలి ఎస్లో తెప్పాలి అని చెప్పడం జరిగింది అయితే మనం గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తే కూడా మనకి మనం చూస్తే చాలా కష్టపడే గురువులది కానీ గొడవలది కానీ ఊళ్ళో చాలా కష్టపడతాడు పొత్తుల విషయం నుంచి సాయంత్రం వినోపడ చెప్పినట్టు అని కాకపోతే వాళ్ళకి తగిన విధంగా ఆ రోజు అంటే ఈ సౌలభ్యం లేకుండా ఏ అవకాశాలు లేకుండా చాలా వెనుక పడిపోయింది ఆ తర్వాత మనకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వచ్చిన తర్వాత అది జవహర్లాల్ నెహ్రూ నుండి కూడా మనం అన్ని విధాలుగా ఇవ్వడం ల్యాండ్ సీరింగ్ తీసుకొని వచ్చి ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు అందరూ ఇప్పుడు భూ కార్యక్రమం చేపట్టడం బ్యాంకులు చేసి భూ నిలిపి అయితే అన్ని కమ్యూనిటీలు కూడా కొంచెం వచ్చే డెవలప్ అవుతూ ఎస్సీఆర్ రిజర్వేషన్ లో అంబేద్కర్ వచ్చేసిన రాజ్యాంగంలో జరిగింది దాని తర్వాత ఎస్సీఆర్ రిజర్వేషన్ అనేది కూడా ఫస్ట్ ఇందిరాగాంధీ గారే ఎస్సీఆర్ రిజర్వేషన్ ఇచ్చారు ఆరు శాతం రిజర్వేషన్ ఈరోజు ఆరు శాతం ఎక్కడికి వాళ్ళందరూ ఎస్సీ చూస్తే చాలా పెద్ద పెద్ద పోస్టర్లు ఐఏఎస్ ఆఫీసర్లు తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీలు డిఎల్యూ జాయింట్ కలెక్టర్లు ఈవెన్ మనకి పోస్టర్ పట్టుకొని అయితే చాలా అన్ని పోస్టులను కూడా టెస్ట్ దీని కారణం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాలు అప్పుడు ఇతర భూమి గురించి చూస్తాము గ్లాస్ ఎరింగ్ తీసుకోవచ్చు పెద్ద భూస్వాముల దగ్గర ఉన్న భూమిని అందరికీ కూడా సమంగా ఎక్కువ భూమి ఉంటే వారి వేరే రెండు ఎకరాలు మూడు ఐదు ఎకరాలు అందరికీ పంపడం జరిగింది మీకు అందరికీ అది తెలుసు ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని గ్రామాల్లో దొరుకుతా ఇది ల్యాండ్ సీలింగ్ సార్ ఇది సీలింగ్ భూమి సార్ ఇది అసైన్మెంట్ గురువు సార్ అని చెప్తా ఉంటారు ఏ చూసినా కూడా అసైన్మెంట్ గురువు కూడా మనమోహన్ సింగ్ కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది సివిల్ వచ్చినప్పుడు అసైన్మెంట్ చేయడం అసైన్మెంట్ అప్పుడు ఐదు కాలం వరకు దాని తర్వాత రెండు కాలం వరకు మూడు కాలం వరకు కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడ చూసినప్పుడు దాంట్లో ఎస్సీ ఉంటారు ఎస్టీ ఉంటారు ఇక్కడ గోలకోట ఉంటారు గుజరాత్ తక్కువ కానీ గోలకోట వరకు అసైన్మెంట్ ఆఫీసు అందరితో పాటు ఇవ్వడం జరిగింది దాన్ని కూడా బాగా డెవలప్ చేసి కష్టపడి దున్ని మన వ్యవసాయం చేసుకొని పంట పండించి ఎంతో కష్టపడతా ఉంటారు పైసలు కూడా జమ చేసుకుంటా ఉంటారు ఈ కాలంలో మేము చూస్తా ఎక్కడ చూస్తే మన గ్రామాలలో చూస్తే అందరూ వేరే అందరూ భూమి అనుకుంటే మనకందరికి కుటుంబ సోదరులు ఎక్కువ భూమి ఈరోజు మరి మన భారత कि जब भी इंटरनल दे तो अभी इंतजार ना हो और आने के बीच बोल का अरे बीच बोल का फोन आ रहा है फोन आ रहा है मालूम है ये कुआर दे अरे अपना तो इसमें हाउ इट इसमें को नाम से पार्ट है अपन के साथ जब तो जो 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 अपने आप में ज़रूरत है, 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 अपने आप में ज�

a ko te riri ana mo papa o obc e i tere a te koma o te diloi ana roa ana ko te tētahi te tupu